Hi viewers, welcome to Return To Jesus channel. మరి ప్రతి క్రైస్తవుడికి ఒక అధికారం ఉంటుంది. మరి ప్రతి శిష్యుడికి ఒక అధికారం అనేది ఉంటుంది. అయితే క్రీస్తుని మనం కలిగి ఉన్నాం మన లైఫ్లో. మరి క్రీస్తు మనలో ఉన్నాడు, కొలొస్సీయుల్లో ఉంటుంది. క్రీస్తు మనలో ఉన్నాడు, మహిమ నిరీక్షణ ఉన్నాడు అని ఉంటుంది. అదొక వచనం చూసుకుందాం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చాడు. అధికారం ఇచ్చాడంట. ఏంటి? మరి దయ్యాలను వెళ్ళగొట్టడానికి, రోగాలను స్వస్థపరచడానికి. అయితే అధికారం గురించి మాట్లాడితే, మరి ఉదాహరణకి ఒక ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు అనుకోండి. ఒక ట్రాఫిక్ పోలీస్ మరి రోడ్డు మీద నిలబడ్డప్పుడు మరి ఆయన వెనకాల లాయర్, సీఎం, మరి ఆ ఏరియా సిఐ, ఇంకా కానిస్టేబుల్స్ ఉంటారా? ఉండరు. కేవలం యూనిఫామ్ వేసుకొని ఆయన కెమెరా చేతిలో పట్టుకొని లేదంటే స్టిక్ చేతిలో పట్టుకొని నిలబడతాడు. మరి ఆయన చూసిన వెంటనే ట్రిక్కీగా వెళ్తున్న ముగ్గురు వెళ్తున్న రైడర్స్ కానీ తిప్పుకొని వెళ్ళిపోవడము, తప్పించుకోవడము లాంటివి జరుగుతుంది. హెల్మెట్ లేని వాళ్ళు హెల్మెట్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన అధికారం కలిగిన వ్యక్తి. He doesn't need మరి కావాల్సిన సీఎం, లాయర్ వెనకాల ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే the people, the civilians, మరి సమాజంలో తెలుసు పబ్లిక్కి మరి పోలీస్ అనే వ్యక్తికి అధికారం కలిగి ఉన్నాడని చెప్పేసి. అయితే అదేవిధంగా మరి ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు తనకు అధికారం ఉంది అని తెలుసుకుంటాడో, ఎప్పుడైతే మరి రక్షణ అనే శిరస్త్రాణము, మరి నీతి అనే దట్టి, విశ్వాసం అనే డాలు, మరి ఇవన్నీ ఆయుధాలు అని మరి ఎఫెసీయులు 6లో ఉంటుంది. ఎప్పుడైతే నీవు అధికారం కలిగి ఉన్నావని నీవు నమ్ముతావో అప్పుడు ఈ యొక్క అధికారం నీ జీవితంలో మొదలవుతుంది. సహోదరుడు సహోదరి, ఇక్కడ యేసు ప్రభువు శిష్యులకు అధికారం ఇచ్చాడు, కానీ ఆ అధికారం ఇచ్చిన ఆ యేసే ఇప్పుడు మనలో ఉన్నాడు. హల్లెలూయా. మరి నీవెంత అధికారం కలిగి ఉన్న వ్యక్తివి? అందుకని ఏంటి అంటే నీవు కూడా మరి ఎంతసేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మరి ట్రాఫిక్ పోలీస్ అయినా లాయర్ని పిలవడం, సీఎంని పిలవడం చేస్తాడా? No, he just clicks and సిస్టంలో అప్లోడ్ చేసేస్తాడు, లేదంటే లాగిన్ చేసుకుంటాడు. Because he have that authority. Hallelujah. అలాగే మరి నీ జీవితంలో ఏదైనా సమస్య ఎదురైందా, if you are going through some dark forces are suffering you, మరి ఏమైనా అంధకార శక్తులు ఎవరన్నా సఫర్ చేయడం చూస్తున్నావా, లేదా నిన్ను సఫర్ చేస్తున్నాయా? సహోదరుడా సహోదరి, నీవు ఆ సమస్య మీద, మరి అనారోగ్యం మీద, ఆ దురాత్మ శక్తుల మీద అధికారం కలిగి ఉన్నవాడివి. So use your authority by speaking. యేసుక్రీస్తు నామమున ఇక్కడి నుంచి వెళ్ళిపో, యేసు నామమున ఈ రోగమ స్వస్థపడు అని ఎప్పుడైతే నీవు ఈ అధికారాన్ని వాడతావో మరి నీ యొక్క అధికారంకి అవి లోబడాల్సిందే. హల్లెలూయా. అయితే ప్రాబ్లం కమ్స్. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే ఆ పోలీస్ ఆఫీసర్ డ్యూటీ దిగేసి మరి ఆ యూనిఫామ్ తీసేసి సివిలియన్ డ్రెస్ వేసుకున్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎవరు గుర్తుపట్టారు అతన్ని. ఒకవేళ అతను ఆపినా కూడా ఎందుకు ఆపుతున్నావు అని అంటారు. అదేవిధంగా సోదరుడు సహోదరి, ఎప్పుడైతే నీవెవరో అని నువ్వు మర్చిపోతావో, నీవెవరని నువ్వు మర్చిపోయి మరి నీ అధికారం వాడడం మర్చిపోతావో, అప్పుడు ఇవన్నీ నిన్ను బాధిస్తాయి.
So my friend, always use the authority that you have in spirit realm by the name of Jesus. Remember that you called by the name of the Lord. మరి నీవు దేవుని చేత పిలువబడ్డవాడవు, దేవుని చేత ఏర్పరచబడ్డవాడవు. కాబట్టి యేసు నమ్మిన ప్రతి ఒక్కరికి ఈ అధికారం కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజు నుంచి అది వాడి మీరు ఆశీర్వదింపబడి ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండినట్లు యేసునామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.